ప్రతి వారం మనం ఒక త్రీ ఫోర్ స్టాక్స్ గురించి డిస్కస్ చేస్తుంటాం. సో ఈ వారం కూడా will continue to do that. So last week మనం బిర్లా ఏదైతే హౌస్ ఉందో వాళ్ళ స్టాక్స్ తీసుకోవడం జరిగింది. ఈ వారం మనం new age and platform companies గురించి డిస్కస్ చేద్దాం. అందులో ఫోర్ స్టాక్స్ మనం తీసుకోవడం జరిగింది ఈ వారం. First one is Eternal, erstwhile Zomato. ఛానల్లో చాలా చాలా ప్రొజెక్ట్ చేస్తున్న నేమ్ ఇది, బట్ కేర్ఫుల్ గా ఉండాలి అందరూ కూడా, ఎందుకంటే ఈ ఓన్లీ చార్ట్స్ ప్రకారమే మనం బ్రేక్ చేయటం అండ్ ప్రాపర్లీ లెవెల్స్ కూడా డిసైడ్ చేయటం జరుగుతుంది. ఫండమెంటల్స్ అన్ని కూడా మీరు చెక్ చేసుకోవాలి ఎలా ఉంది ఏంటి అనేది. సో వితౌట్ స్టాప్ లాస్ మేము ఇచ్చే ఏ I think ఐడియాని కూడా you shouldn't follow. Stop loss వచ్చినప్పుడు స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రాఫిట్ లెవెల్స్ వచ్చినప్పుడు we should try to implement at the same time. So currently Eternal or Zomato three hundred rupees దగ్గర ట్రేడ్ అవుతున్న నేమ్ ఇది. So last couple of sessions లో ఈ stock three hundred and sixty eight నుంచి కరెక్ట్ అవుతూ త్రీ హండ్రెడ్ దాకా రావటం చూసాం. సో ఇప్పుడు కూడా స్టాక్ ఈ స్టాక్ మనం గతంలో కూడా చూసాం, fifteen to twenty percent correct అయినప్పుడు అక్కడ ఒక బేస్ ఫామ్ అయ్యి అగైన్ ఒక అప్ మూవ్ కి ప్రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. సో అదే మనం ఈ రోజు చార్ట్ లో కూడా గమనిస్తున్నాం. అది two hundred day moving average two eighty three అనేది, అండ్ స్వింగ్ లో కూడా అదే టూ ఎయిటీ ఎయిట్ దగ్గర ఉంది. So that will become a rock solid support short term కి. సో ఇక్కడ నుంచి ఓన్లీ అబౌట్ ఫిఫ్టీన్ రూపీస్ కింద ఉంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ రూపీస్ మధ్యలోనే కింద ఉంది. అఫ్ కోర్స్ దీనిలో స్ట్రెంత్ రావాలంటే it has to cross three thirty six, దాని తర్వాత all time high three sixty eight. So eventually ఈ stock definitely it can pose up to four hundred four thirty levels next four to five quarters ఎవరన్నా హోల్డ్ చేస్తే కనుక. బట్ దీని జర్నీ మనం ముందు చూస్తే కనుక ఇది టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ఫార్టీ ఫోర్ రూపీస్ ఉన్న stock two thousand twenty four December వచ్చేసరికి త్రీ హండ్రెడ్ దాకా వెళ్ళటం చూసాం. అక్కడి నుంచి ఒక ఫోర్ మంత్స్ ఒక సుదీర్ఘ కాలం ఇది కరెక్ట్ అయ్యి టూ హండ్రెడ్ దాకా రావటం చూసాం. సో అక్కడి నుంచి నెక్స్ట్ ఎయిట్ మంత్స్ లోనే టూ హండ్రెడ్ నుంచి త్రీ సిక్స్టీ ఎయిట్ వెళ్ళటం చూసాం. అఫ్ కోర్స్ ఇది నిఫ్టీలో కూడా రీసెంట్లీ యాడ్ అయింది సిక్స్ మంత్స్ బ్యాక్. అది కూడా ఒక కారణం ఇంత వాలటాలిటీ ఉంటాకి. ఎప్పుడు కూడా మనం సపోర్ట్ పాయింట్ వచ్చినప్పుడు we should try to buy and stop loss పెట్టుకుంటే కనుక రిస్క్ టు రివార్డ్ అనే రేషియో అనేది మనకి ఎక్కువ దొరికే ఛాన్సెస్ ఉంటుంది. So first stock is Eternal. ఇక సెకండ్ స్టాక్ మనం చూస్తే కనుక ఇది కూడా ఒక ప్లాట్ఫామ్ కంపెనీ. సో మనందరికి సుపరిచితమైన నేమే, బట్ చాలా చాలా రిస్కీ బెట్ ఇలాంటి స్టాక్స్. ఎందుకంటే స్టాక్స్ మనం చూస్తే కనుక లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ లో they have given no returns అని చెప్పాలి. So that is Nykaa. So ఈ స్టాక్ మనం చూస్తే కనుక టూ థౌజండ్ ట్వంటీ వన్ లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ దగ్గర లిస్ట్ అయిన stock two thousand twenty three within two years investor wealth destroy చేస్తూ వన్ ఫోర్టీన్ దాకా వచ్చింది. సో ఇప్పుడు మనం దీన్ని తీసుకోవటం ఎందుకంటే చార్ట్స్ లో ఒక మంచి బ్రేక్అవుట్ రావటం చూసాం. అగైన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో టూ ట్వంటీ నైన్ దాకా వెళ్ళటం చూసాం. అండ్ ఈ ఏప్రిల్లో అబౌట్ వన్ ఫిఫ్టీ ఫోర్ దాకా లో ఫామ్ అవటం చూసాం. సో ఎప్పుడైతే two twenty nine breakout వచ్చిందో ప్రాబ్లీ దీనికి all the way till at least three hundred and sixteen, two ninety, three sixteen వరకు పొటెన్షియల్ ఉందని చెప్పుకోవచ్చు మనం. So two forty six current market price, so up side three hundred and sixteen వరకు కూడా టార్గెట్ అనేది చెప్పుకోవచ్చు. బట్ ఈ స్టాక్ ని one should trade with a strict strict stop loss. ఆ స్టాప్ లాస్ చాలా దూరంలో ఉంది ఇప్పుడు వన్ ఎయిటీ ఎయిట్. దానికన్నా ముందు టూ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ అనేది మనకు ఒక కీ సపోర్ట్ ఉంటుంది, which is two hundred day moving average. So one should try to buy on dips లాగా మనకి స్టాక్ చార్ట్స్ లో సూచిస్తుంది. బట్ డెఫినెట్లీ రిస్కీ బెట్ అవుతుంది. బట్ ఈ స్టేజ్ లో ప్రాబ్లీ టెక్నికల్ ఎవరైనా ఫాలో అయ్యి స్టాప్ లాస్ పెట్టుకుంటాను అంటే కనుక this is a stock to watch. And third stock Paytm, మనందరికి తెలిసిందే. I think ఈ స్టాక్ ఇప్పటి కూడా లిస్ట్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఈ స్టాక్ కి I think issue price ఏదైతే ఉందో అది ఇంతవరకు రావటం చూడలేదు మనం. కోర్స్ లిస్ట్ అయింది ఇది, వాళ్ళు ఇచ్చింది around two thousand two hundred అనుకుంటాను. సేమ్ నైకా ఏ టైంలో లిస్ట్ అయిందో ఆ టైంలోనే ఈ స్టాక్ కూడా లిస్ట్ అవటం చూసాం. టూ థౌసండ్ ట్వంటీ వన్ నవంబర్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గర, అంటే ఆల్మోస్ట్ ఒక two hundred two twenty points కింద లిస్ట్ అవటం చూసాం. ఇది మేబీ ట్వంటీ వన్ హండ్రెడ్ అవ్వచ్చు, ఆ ట్వంటీ టూ హండ్రెడ్ అవ్వచ్చు, I don't remember, నాలుగేళ్ళు అయిపోయింది కాబట్టి. అక్కడి నుంచి కంటిన్యూస్లీ పడుతూ I think two thousand twenty four మేలో ఒక బాటమ్ ఫార్మేషన్ జరగడం చూసాం అరౌండ్ త్రీ హండ్రెడ్ దగ్గర. సో ఎప్పుడైతే ఈ stock two thousand twenty three high nine ninety eight breakout అయిందో దాన్ని మనం బ్రేక్అవుట్ చార్ట్ గా పరిగణిస్తాం. మధ్యలో కూడా దీన్ని మనం చెప్పడం జరిగింది మన వీడియోస్ ద్వారా. అండ్ ఒక higher highs and higher lows formation already stock లో ప్రారంభమైంది. సో ఆ హైయర్ హైస్ ఎక్కడి వరకు వెళ్తుంది అంటే కనుక ఈజీగా ఇది సెవెంటీన్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కరెంట్లీ థర్టీన్ ఫిఫ్టీ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ప్రీవియస్ స్వింగ్ హై ఏదైతే ఉందో that will now become a very very good support point, ఏదైతే వన్ జీరో సిక్స్ టూ ఉందో. సో థర్టీన్ ఫార్టీ ఫైవ్ నుంచి వన్ జీరో సిక్స్ టూ అంటే close to twenty five percent పడుతుందా అంటే కనుక very tough call to take. But definitely it's a high beta stock and F and O name కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పడతాం అనేది it's very very common ఇలాంటి స్టాక్స్ కి. So definitely one should try to buy on dips అనేది మనకి చార్ట్స్ సజెస్ట్ చేస్తున్నాయి. సో దీనిలో అక్యుములేషన్ జోన్ మనకి ఇందాక అనుకున్న థౌసండ్ టు లెవెన్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది. సో ఈవెన్చువల్లీ సెవెంటీన్ ఫిఫ్టీ దాటింది అంటే కనుక నైన్టీన్ ఫిఫ్టీ ఏదైతే ఆల్ టైమ్ హై ఉందో అది కూడా ఓపెన్ అప్ అవుతుంది కాబట్టి, and support point only twenty five percent కిందే ఉంది కాబట్టి ట్వంటీ పర్సెంట్ అనుకోవచ్చు. And up side almost forty percent potential ఉంది. సో ఈ స్టాక్ ని డెఫినెట్లీ వాచ్ లిస్ట్ లో పెట్టి డిప్స్ లో కొనే ప్రయత్నం చేయొచ్చు. ఇక ఫోర్త్ స్టాక్ మనం డిస్కస్ చేయబోయేది I think again platform company Swiggy. Of course దీనిలో ఇంకా పర్ఫార్మెన్స్ చార్టికలీ ఇంకా రాలేదని చెప్పాలి. బట్ గుడ్ థింగ్ ఏంటంటే ఒక మంచి కన్సాలిడేషన్ లో కన్సాలిడేషన్ జరుగుతున్న స్టాక్ ఇది ఈ టైంలో. సో స్విగ్గీ కనుక మనం చార్ట్స్ లోకి వెళ్ళి చూస్తే కనుక ప్రాబ్లీ ఈ స్టాక్ కూడా most of the platform companies లాగే ఒక గ్రేట్ లిస్టింగ్ అనేది జరగటం చూసాం. అఫ్ కోర్స్ ఇది I P O price around five hundred and fifty అనుకుంటాను. బట్ ఈ స్టాక్ ని చాలా మంది before I P O six months lock in types సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లో కూడా కొనటం జరిగింది. బట్ లిస్టింగ్ ఇది జరిగింది లాస్ట్ ఇయర్ అక్టోబర్, అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది. Last year November, so one year కూడా అవ్వలేదు ఇంకా. In fact twenty nine maybe one year అవ్వలేదు స్టాక్ కి. ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ దగ్గర ఓపెన్ అయిన stock within December six seventeen దాకా వెళ్ళటం చూసాం. అక్కడ నుంచి ఒక ఫైవ్ మంత్స్ లో కరెక్ట్ అవుతూ అరౌండ్ ఆ త్రీ హండ్రెడ్ దగ్గర ఒక బేస్ అనేది ఫామ్ అవటం చూసాం. సో లాస్ట్ సిక్స్ మంత్స్ మనం ప్యాటర్న్ చూస్తే కనుక ఒక టైట్ రేంజ్ లో మనకి రావటం చూస్తున్నాం. ఎవ్రీ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ లో సెల్లింగ్ రావడం చూస్తున్నాం. అదేవిధంగా ఎవ్రీ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ ఫాల్లో బయింగ్ రావటం చూస్తున్నాం. సో జూలై నుంచి మనకి లాస్ట్ ఫైవ్ మంత్స్ బార్స్ చూస్తే కనుక హయ్యర్ హైస్ ఫామ్ అవుతున్నప్పటికీ మంత్లీ చార్ట్స్ లో క్లోజింగ్ బేసిస్ అంత డిసిసివ్ గా లేవు. So as of now four hundred దగ్గర ట్రేడ్ అవుతున్న name of course four hundred and seventy four అనేది డెఫినెట్లీ ఒక బిగ్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈవెన్ స్వింగ్ హై కూడా ఏదైతే ఈ ఫిబ్రవరిలో హై రావటం చూసామో ఫోర్ సిక్స్టీ త్రీ, అది ఒక కీ రెసిస్టెన్స్ ఉంటుంది. And support point good thing ఏంటంటే ఈ స్టాక్ లో త్రీ ఎయిటీ త్రీ సెవెంటీ దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంది స్టాక్ కి. అంటే జస్ట్ అబౌట్ ఫైవ్ పర్సెంట్ కింద సపోర్ట్ ఉంది కాబట్టి one should definitely look into the stock. In fact four hundred నుంచి త్రీ సెవెంటీ వరకు అక్యుములేట్ కూడా చేయొచ్చు లాంగ్ టర్మ్ ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో. సో ఈ stock eventually I think list అయిన మంత్ లో ఏదైతే హై ఫామ్ అయిందో five hundred and seventeen definitely up side వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి స్విగ్గీకి. అండ్ ఒకవేళ I think ఇది జొమాటో లాగా పర్ఫామ్ చేయడం మొదలెట్టి ఒక చిన్న ట్రిగర్ ఏదైనా వచ్చింది స్టాక్ లో అంటే కనుక ఈవెన్చువల్లీ ఇది సిక్స్ సెవెంటీన్ దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో పర్ఫార్మెన్స్ ఇంకా అవ్వలేదు, it might take one or two years, but eventually risk to reward ఈ టైంలో చాలా చాలా ఫేవరబుల్ గా ఉంది కాబట్టి స్విగ్గీని మనం think as a platform or new age company కింద డిస్కస్ చేయడం జరిగింది. That's all for this week. Next week మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching the video.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.